నా పేరు బొమ్మర సత్యనారాయణరాజు, ఈ ఆలయ ధర్మకర్తని. ఈ పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలం రెడ్డిగణపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 విశ్వేశ్వర అన్నపూర్ణ కనకదుర్గ దేవస్థానం. ఈ దేవాలయాలు క్రీస్తు పదకొండు వందల పదో సంవత్సరంలో నిర్మించారు. సుమారు తొమ్మిది వందల సంవత్సరాలకి ముందుగా నిర్మించడం జరిగింది. రెడ్డి రాజుల పరిపాలనలో ఈ ఆలయాలు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఆలయాల్ని పునర్నిర్మించి పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో అక్కడి నుంచి ఉత్సవాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ఈ ఈ సంవత్సరం హోలీ పౌర్ణమి రోజు ఈ ఉత్సవాలు ఈ రోజు ప్రారంభమైంది. ఐదు రోజులు అనగా మంగళవారం వరకు ఈ ఉత్సవాలు నిర్వహించబడతాయి.
ఇక్కడికి ఎక్కడి నుంచి వస్తుంటారండి? చాలా దూరం నుంచి వస్తుంటారు కదా.
ఏలూరు జిల్లా రెడ్డిగణపురం గ్రామానికి సంబంధించినటువంటి శ్రీ విశ్వేశ్వర అన్నపూర్ణ కనకదుర్గ అమ్మవారి నూరవ వార్షికోత్సవం సందర్భంగా ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఉత్సవాలకు అలాగే ఈ దేవాలయానికి ఉన్నటువంటి చరిత్రను మనం చూసినట్లయితే రెడ్డిరాజుల గ్రామ రెడ్డిరాజుల పరిపాలన నుండి కాకతీయ రాజులకు సామంతరాజులుగా ఉన్నటువంటి రెడ్డిరాజుల పరిపాలన నుండి ఈ ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సుమారు కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈ రోజున ఈ దేవస్థానానికి వంద సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఈ రోజు వరకు కూడా వంద ఏళ్లుగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఉత్సవాలకి ఈ మెట్ట ప్రాంత పరిసర గ్రామాల నుండి కానీ ఇతర జిల్లాల నుండి కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పేరెన్నిక కలిగినటువంటి ఉత్సవాలుగా ఈ ఉత్సవాలు పేరుగాంచాయి. అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇటీవల కాలంలో ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయటం, దాతలు, ప్రజలు, ఈ గ్రామంలో సుపరిచితులైనటువంటి అనేక మంది పెద్దల సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలను చేయటం జరుగుతూ ఉంది. అలాగే ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఈ రోజున విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది దాతల సహకారం తీసుకుని ఈ రోజున ఈ ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సహకారంతో మొత్తం అభివృద్ధి చేయడం జరిగింది. కావున ఈ రోజున ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ పరిసర ప్రాంత ఏజెన్సీ అలాగే మెట్ట ప్రాంత పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఉత్సవాల్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. నా పేరు మంగరాజు, ఆలయ కమిటీ బాధ్యులు.